చెప్తాను చూడవా?
వాళ్ళ పెళ్లి ఆ రోజుకి, పెళ్లి రోజు రేపు అనంగా.
పెళ్లి రోజు రేపు అనంగా
నేను చచ్చిపోయినా.
ఓహో, రేపు వాళ్ళ పెళ్లి అనంగా ముందుగానే తమరు దాటేశారు.
పెళ్లి రోజు అనంగా సంవత్సరం
ఈ బాల పెళ్లి రోజు అనగానే ఒక రోజు ముందే నువ్వు చచ్చిపోయినావు, అంతేనా? రైట్. పెద్దగా చెప్తాను, లేకపోతే వినపడటం లేదు.
నాకు పసుపు కుంకాలు బాగా పచ్చంగా బాగా పూసిండ్రు. ఆహా. అమ్మాయికి నన్ను సాగనంపినాక బాగా పచ్చ పచ్చగానే కనపడతా ఉన్నా నేను. కనపడతానే ఉన్నాను. అప్పుడు నుంచి తిరుగుతూనే ఉన్నా.
ఆ?
తిరుగుతానే ఉన్నా
నువ్వు ఎందుకు పోయినావు అమ్మా? నువ్వు ఎందుకు చచ్చిపోయావు?
బాధతో చచ్చిపోయినా.
ఏం బాధ వచ్చింది నీకు? ఆ? ఏం బాధ వచ్చి చచ్చిపోయినావో? నాకు వినపడదు, ఒక పెద్దగా చెప్పు. ఆ? ఆ?
ఏదో భార్య భర్త సందుగానే మేము పోయినాం.
ఏమన్నాడు ఆయన నిన్ను?
ఏమన్నా.
చచ్చిపోమన్నాడా?
చచ్చిపోమనలేదు. నేనే చేయలేకపోయి మేము.
చేయలేకపోయి, వినపడితే నాకు ఒకరు పెద్దగా చెప్ప, చెప్పేదా?
చేయలేకపోయి ఆడే మందు తీసుకొని.
మందా? దాందియా? ఆ?
పురుగుల మందే.
పురుగుల మందు అదా? అంటే ఎట్టా అది? ఏం పురుగుల మందు అది?
ఏం పురుగుల మందు నాకు.
అది తాగితే చచ్చిపోతారా? ఆ?
దావన కూడా బాగా వచ్చిన నడిచి. ట్రాక్టర్లో కూడా కూర్చోబెట్టింది, నన్ను బాగా తీసుకుపోయింది. నాకేం తాగలేదని చెప్పా. తాగలేదని చెప్పిన.
తాగలేదని చెప్పినావు.
దోవన్నే పోయింది. దోవన్నే పోయింది. దోవన్నే పోయింది. నన్ను పచ్చ పచ్చగా బాగా పసుపు కుంకాలు అలంకరించిండ్రు. పసుపు కుంకాలు బాగా చూసింది. అవి బాగా అమ్మాయికి కళ్ళకు బాగా ఒకన్నా. అదే బాగా పచ్చ పచ్చంగా కనపడినాను. కానీ వాడంతరం కనిపించిన పోలా. పోలా అని తిరుగుతూనే ఉండా.
ఇంతకుముందు నేను చూపిలే వాళ్ళు అట్టున్నప్పుడు?
చూపించిన, అంతరాలు వేయించిన. అక్కడ.
నీ పేరేం పేరు? పేరు? ఆ? పేరు? అందుకే ఇంక నా కోపం వచ్చి మళ్ళీ తెచ్చుకునేది. ఆ? ఏ?
చెప్పేది టకటక చెప్పు, యాక్షన్ చేయగాకు.
ప్రసన్న. ప్రసన్న.
పెద్దగా చెప్పు, నాకు వినపడటం లేదు. ఏంది? ఏందా?
ఆ బాలను అడుగు. ఆ బాలను అడుగు, చెప్తాడు.
ఆ బాలని ఎందుకు? నీ పేరు నువ్వు చెప్పుకునేదానికి ఆ బాలను అడగమంటావు. అదేమన్నా కరెక్ట్‌గా ఉంది నీకా? ఇదిగో, ఇది ఊరికే ఇది మెల్లి ఏంది ఇది? మరిది ఇది. మరిది అంత గట్టిగా ఉంది. ఈత వస్తే ఎట్లా ఉంటుంది ఇంక చూసుకో నువ్వు. ఆ?
ఏది తెమ్మంటావు అడుగు.
ఆ?
ఏది తెచ్చుకొని వస్తా.
ఈత పడితే ఎట్లుంటుంది తెలుసా? మీ అమ్మ మీ నాయన కూడా కనిపిస్తారు ఇప్పుడు నీకు. మెరిసిపోద్ది అట్లా. ఏమే? ఇంటి పేరు? పేరేం ఫాతిమా అని చెప్తివి.
ప్రసన్న.
ప్రసన్న.
ప్రసన్న. అది పెద్దగా చెప్తే నాకు చెవుడని చెప్తా ఉంటే. ప్రసన్న. ఇంటి పేరు? ఇంటి పేరమ్మా? ఇంటి పేరు?
వాడి.
ఆహా.
వాడి.
మరి అయితే ఇక అయినోళ్ళేనేనా? ఇన్ని రోజులు ఆ విధంగా దాడిస్తున్నావు అన్న. ఆ? ఆ? ఏదో ఉందా? ఊరికే మందు తాగరే. ఏదో జరిగింది. ఊరికనే ఊరు మందు తాగరు. తలెత్తు పైకి. ఊరికనే ఎవరు తాగరు మందు. కారణం? ఆ? ఏదో గంటకో మాట చెప్పాలి నాకు. కోపం తెప్పిగాకు నువ్వు. ఆ?
ఏదో మొగుడు పెళ్ళాం సందు మధ్యలో జరిగిపోయింది.
ఏదో మగుడు పెళ్ళాం సందులో మధ్యలో అంటే మధ్యలో అంత దుర్మార్గుడా నీ మొగుడా? ఆ?
మంచివాడే.
ఏ?
మంచివాడే.
మంచోడైతే ఎందుకు తాగినవు? నువ్వు చెడ్డదానివా?
తాగేటప్పుడు నాకే తెలియదు.
ఊరికి ఎవరు తాగుతారు? అబద్ధాలు చెప్ప, నిజాలు చెప్పు. ఆ? ఊరికి ఎవరు తాగుతారు? ఎవరన్నా తాగుతారు ఊరికి పోయి మందా? బిడ్డలు పిల్లలు వాళ్ళు వీళ్ళు అందరూ గుర్తురారా?
ఎవరు గుర్తుకు రాలే అప్పుడు.
అసలు ఎందుకు తాగినట్టు నువ్వు? అది చెప్పు నాకు. నువ్వు తాగాల్సిన కర్మ ఏంది నీకు?
కర్మ బట్ట తాగేసిన.
అదే ఎందుకు తాగినావు? ఆ?
తాగేసిన, నాకు కరం బట్టే నేను.
నీ కాడ ఏమన్నా గ్రహం ఉన్నిందా?
ఏ తెలియలే నాకు.
ఊరికి ఎందుకు తాగినావు మందు?
మళ్ళీ నేను చెప్పలేను ఎందుకు తాగేసిన, తాగేసిన నేను.
ఎందుకు తాగినావు? అది పురుగుల మందని తెలియకుండా తాగినావా? ఆ? తెలియదు నీకు పురుగుల మందనే? బెదిరిద్దాం అనుకున్నా. ఆ? ఏమన్నా బెదిరిద్దాం? ఏమన్నా తప్పు చేస్తున్నా ఉంటా అటైతే. ఏమే? ఏమన్నా తప్పు చేస్తా.